Hello my YouTube family, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక విషయానికి వచ్చేస్తే ఈరోజు ఒక చిన్న లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే యూట్యూబ్లో హైడ్ చేసిన వాళ్ళని అన్హైడ్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. నేనైతే వివరంగా చిన్న లాంగ్ వీడియోతో వచ్చేసాను. మీకు ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా యూజ్ చేసుకోండి. ఫస్ట్ మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళాలి. క్రోమ్లోకి వెళ్ళగానే సెర్చ్ బార్లోకి వెళ్ళేసి వైటీ స్టూడియో అని క్లిక్ చేస్తే కింద ఆప్షన్ కనిపించేస్తుంది. ఆ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఆప్షన్ని క్లిక్ చేస్తే యారో మార్క్ పెడతాను అన్నిటికీ కూడా, ఒకసారి అందరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి. యారో మార్క్ పెట్టాను కదా ఇక్కడ ఎల్లోది. క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. ఇలా ఓపెన్ అయిపోతే అకౌంట్ అని ఉంటుంది. ఆ అకౌంట్ క్లిక్ చేస్తే మన ఛానల్ ఓపెన్ అయిపోతుంది. మన యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవ్వగానే ఇక్కడ మన వ్యూస్, కామెంట్స్ అన్నీ కనిపించేస్తాయి అన్నమాట. కొంచెం మెల్లగా చిన్న అక్షరాలతో కొంచెం కిందికి స్క్రోల్ చేయగానే మన ఇక్కడే కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే సెట్టింగ్స్ కనిపిస్తుంది అనమాట. సెట్టింగ్స్ అనే ఆప్షన్ మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. సెట్టింగ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇదిగో లెఫ్ట్ సైడు కింద డౌన్లో యారో మార్క్ పెట్టాను కదా, ఇది సెట్టింగ్స్ ఆప్షన్ అనమాట. దీన్ని క్లిక్ చేయగానే ఛానల్, జనరల్, అప్లోడ్ డెఫ్లిట్స్ అన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి అన్నమాట. ఇందులో మనకి కమ్యూనిటీ మోడరేషన్ మోడరేటర్ అని ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. కమ్యూనిటీ మోడరేషన్ అది క్లిక్ చేస్తే వెంటనే రైట్ సైడ్ కొంచెం స్క్రోల్ చేస్తే పక్కన రైట్ సైడ్లో మనకు అన్ని వివరంగా ఉంటాయి అన్నమాట. దానికి పైన వచ్చేసి యూజర్ మేనే మేనేజ్మెంట్ అని ఉంటుందన్నమాట. కొంచెం పైన స్క్రోల్ చేస్తే నేను యారో మార్క్ ఇస్తాను, ఒకసారి చూసుకోండి. యూజర్ మేనేజ్మెంట్ అని ఉంటుంది పక్కన, అక్కడ క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఆప్షన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మనకి సపోర్టర్, మోడరేటర్ అవన్నీ, అంటే సపోర్టర్ మోడరేటర్ అంటే మనము ఎవరెవరికి బ్లూ ఇచ్చామో అవి కూడా మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ నేను బ్లూ ఇచ్చిన పర్సన్స్ మీకు కనిపిస్తున్నారు చూడండి, స్టాండర్డ్ మోడరేటర్స్ అని. వీళ్ళందరికీ నేను బ్లూ ఇచ్చిన పర్సన్స్ అనమాట. మనం ఒకవేళ బ్లూ వీళ్ళకి తీసేయాలి ఎవరికైనా అనుకుంటే కూడా మనం ఇక్కడ బ్లూ రిమూవ్ చేయొచ్చు అనమాట. ఎవరికి బ్లూ తీసేయాలనుకుంటే అక్కడ వాళ్ళ నేమ్ పక్కన ఇంటూ సింబల్ ఉంటుంది కదా, ఆ సింబల్ని క్లిక్ చేస్తే సరిపోతుంది. ఎగ్జాంపుల్ నేను ఒక్కసారి మీకు చూపించడానికి మాత్రం ఒక పర్సన్ని బ్లూ రిమూవ్ చేస్తాను చూడండి. ఇక్కడ మోక్షిత్ అనే ఐడి ఉంటుంది కదా, దానికి ఎదురుగా ఇంటూ మార్క్ ఉంటుంది కదా, ఆ ఇంటూ మార్కు రిమూవ్ చేశాను, క్లిక్ చేశాను అనమాట. అది రిమూవ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ సేవ్ సింబల్ నొక్కేస్తే ఆ ఇంటూ మార్కు రిమూవ్ అయిపోతుంది. అలాగే కొంచెం డౌన్కి వచ్చేస్తే ఇక్కడ అన్హైడ్ యూజర్స్ అని ఉంది. ప్రస్తుతానికి నా ఛానల్లో ఎవరికి ఎవరిని కూడా హైడ్ చేయలేదన్నమాట. హైడ్ చేశాను, వాళ్ళందరినీ కూడా అన్హైడ్ చేసేసాను కాబట్టి ఆ లిస్ట్లో కనిపించట్లేదు. అన్హైడ్ యూజర్స్ అనే కింద బాక్స్లో మనం ఎవరెవరిని హైడ్ చేసామో వాళ్ళందరూ ఉంటారనమాట. అక్కడ మీరు ఎవరెవరిని అన్హైడ్ చేయాలో వాళ్ళని హైడ్ చేసేసి అన్హైడ్ చేసేసుకోవచ్చండి ఇంటూ సింబల్తో. లేదు అందరినీ అన్హైడ్ చేయాలంటే లాస్ట్లో మనం బ్లూ ఇచ్చిన పర్సన్కి లాస్ట్ బాక్స్లో ఇంటూ సింబల్ ఎలా ఉందో సేమ్ అలాగే కింద కూడా ఇంటూ సింబల్ ఉంటుంది. ఆ ఇంటూ సింబల్ క్లిక్ చేస్తే అందరూ కూడా అన్హైడ్ అయిపోతారనమాట. అలాగే పక్కన కొంచెం స్క్రోల్ చేస్తే సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఓకే, ఇంకా అన్హైడ్ అయిపోతారనమాట. సో ఇదన్నమాట ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మనం యాజ్ it ఈజ్గా బ్యాక్ వచ్చేస్తే సరిపోద్ది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఎవరికైనా యూజ్ అయితే తప్పకుండా యూజ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి, తప్పకుండా మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో మొత్తం చూశాక హైపర్ హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ హైప్ అనే ఆప్షన్ని త్రీ టైమ్స్ క్లిక్ చేయండి. మన వీడియో ఇంకొంచెం రీచ్ అవుతుంది యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా. Thank you for watching అండి. Please like.